Hi friends, welcome back to my Vijaya Lakshmi Sankar C X channel. ఈరోజు మన ఛానల్లో హోటల్ స్టైల్లో సాంబార్ని పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో చేస్తారు కండి సాంబారు, అదే విధంగా అదే రుచితో అదే క్వాలిటీతో తయారు చేయడం నేర్చుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరు మీ ఇంట్లో వాళ్ళందరూ చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. మనం ప్రిపరేషన్లోకి వెళ్దామండి. దీనికి కావాల్సిన పదార్థాలండి, ఉల్లిపాయలు ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అట్లానే పచ్చిమిర్చి, దోసకాయ, సొరకాయ టేస్ట్ చూసి మనము కట్ చేసుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలండి. అట్లానే టమాటాలని, వంకాయల్ని, దొండకాయల్ని, వెజిటేబుల్స్ అన్నిటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అట్లానే చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా ఒక చింతపండు నానబెట్టుకొని దాన్ని రసం తీసి పక్కన పెట్టుకోవాలండి. ఒక గ్లాస్ కందిపప్పు నేను తీసుకొని నా వాష్ చేసుకొని నానబెట్టుకున్నానండి. ముందే నానబెట్టుకున్నాక ఒక బాండీ తీసుకున్నానండి. ఆ బాండీలో ప పచ్చిశనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. అదే బాండీలో రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకున్నాను. వేసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. వేసుకొని అదే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. అంటే ధనియాల పొడి నా దగ్గర ధనియాలు లేవు కాబట్టి ధనియాల పొడి వేసుకున్నా. మీరు ధనియాలు వేసుకొని మొత్తం మున్ని కొంచెం ఫ్రై చేసుకొని ఎండుమిర్చి ఒక ఆరు వేసుకున్నానండి. ఎండుమిర్చి కూడా ఆరు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి, చల్లారనిచ్చుకోవాలి. అట్లనే ఒక బాండీ తీసుకొని అందుట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కినాక పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు చిటపటమనగానే కొంచెం ఎండుమిర్చి, కర్రీ లీవ్స్ అన్నీ వేసుకోవాలండి. ఇవి వేసుకున్నాక కొంచెం ఉల్లిపాయలండి, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఈ నాలుగు చీల్చి కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అట్లనే దొండకాయలండి, దొండకాయలు నిలువుగాన అడ్డంగానే కట్ చేసుకొని వేసుకోవాలి. పొటాటో వేసుకోవాలి. పొటాటో తర్వాత దోసకాయ వేసుకోవాలి. దోసకాయ వేసి తర్వాత సొరకాయ అయినా కూడా ఒక కొన్ని ముక్కలు వేసుకున్నానండి. అంటే మీకు ఎన్ని కావాలో అది చూసుకొని ఎక్కువ కాకుండా కొంచెం వేసుకోవాలి. అట్లానే వంకాయలు వేసుకున్నాను. టమాటాలు కూడా వేసుకున్నానండి. టమాటాలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ బాగా ఉడక ఉడికేలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొంచెం మగ్గంగానే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని ఈలోపు మనము పప్పుని లేదండి ఉడకబెట్టుకున్నాం కానీ ఆ ఫ్రై అయిపోయేలోపు ఆ పప్పుని కొంచెం మెదుపుకొని మెదుపుకోవాలండి. ఈ వంకాయలు ఈ ముక్కలు ఉన్నాయి కానీ దోసకాయ ముక్కలు కొంచెం మగ్గిపోయినాక దాంట్లో కొంచెం రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకొని కారం వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాక కొంచెం టమాటా రసం మనం ముందే తీసుకున్నాం కానీ ఆ టమాటా రసం కూడా అందుట్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకబెట్టుకున్నాక ఆ టమాటా రసాన్ని కూడా మనం పప్పుని మెదుపుకున్నాం కానీ ఉడకబెట్టుకొని ఆ పప్పులో ఏ మొక్కలన్నింటినీ వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం దాంట్లో సాల్ట్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. మనం ఆల్రెడీ మిక్సీ జార్లో మినపప్పు అవన్నీ పొడి పప్పులు ఉన్నాయి కానీ అవి గ్రైండ్ గ్రైండ్ చేసుకోవాలండి. పౌడర్లో మెత్తగా పౌడర్ చేసుకొని ఆ పౌడర్లో ఈ సాంబార్ని కొంచెం కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఈ సాంబార్లో మనము వేసుకోవాలండి ఆ పౌడర్ అంతా. లేకపోతే ఆ పౌడర్ని ఇట్లానే వేసుకుంటే ఉండలు ఉండలుగా కట్టుకుంటుంది. అందుకని ఆ పౌడర్ని మనం ఒక గిన్నెలో తీసుకొని కొంచెం సాంబార్ వేసుకొని బాగా కలిపి ఉండలు లేకుండా కలిపి సాంబార్లో వేసేస్తే చాలా బాగుంటుందండి. హోటల్ స్టైల్లో సాంబార్ రెడీ అయినట్టేనండి. చూడండి, రెడీ అయిపోయినాక మనం కొంచెం ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని పోపు పెట్టుకుంటే సాంబారు సూపర్ టేస్టీగా ఉంటుందండి. హోటల్ స్టైల్లో ఉంటుంది. మీరు కొంచెము ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు దీంట్లో ఒక చిన్న బెల్లం ముక్క కానీ ఇంగువ కానీ వేస్తే చాలా టేస్టీగా వస్తుందండి. బెల్లం వేసుకున్నా కానీ సూపర్ వస్తుందండి. మరీ ఎక్కువ కన్నా లైట్గా కొంచెం కొంచెం ఇంగువ వేసుకుంటే సూపర్ హోటల్ స్టైల్లో సాంబార్ వస్తుందండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.